హలో హాయ్ నమస్తే, welcome to Yadadri Study Circle. నేను మీ జానిస్తాన్ని మాట్లాడుతూ ఉన్నాను. సెప్టెంబర్ 19వ తారీఖు రోజున మనకు EMRS phase 2 Eklavya model స్కూల్కు సంబంధించినటువంటి ఫేజ్ 2 నోటిఫికేషన్ అనేటటువంటి రిలీజ్ అయింది. చాలా పోస్టులతో ఈ నోటిఫికేషన్ అనేటటువంటిది రావడం జరిగింది. ఎందుకంటే EMRS schools అనేటటువంటివి, ఏకలవ్య మోడల్ స్కూల్స్ అనేటటువంటివి ఇంత అంటే 2023లో ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి మొదటి నోటిఫికేషన్ 2023లో వచ్చింది, రెండో నోటిఫికేషను ఇప్పుడు 2025లో రావడం జరిగింది. కాబట్టి ఇది రెండో నోటిఫికేషన్ కాబట్టి ఇంత ఎక్కువ పోస్టులు ఉన్నాయి. మళ్ళీ తర్వాత వచ్చేటటువంటి నోటిఫికేషన్కి ఇన్ని పోస్టులు ఉండవు, ఓకేనా? అప్పుడు 3000 4000 ఉండే అవకాశం ఉంటుంది, మళ్ళీ 2-3 సంవత్సరాల తర్వాత వస్తుంది. సో కాబట్టి ఇవి కొత్త స్కూల్స్ అనేటటువంటివి ఏర్పడ్డాయి కాబట్టి ఇప్పుడు పోస్టులు అనేటటువంటిది ఫిలప్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది 3 దఫాల్లో ఫిలప్ చేస్తూ ఉన్నారు. సో దాంట్లో వచ్చేసి ఇప్పటికి రెండో దఫా ఇది. సో ఇంకొక దఫా ఉన్నది. దాంట్లో ఏంటంటే కొద్ది పోస్టులు అంటే పోతా అంటే తక్కువ పోస్టులు అనేటటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఇవి చాలా పోస్టులు ఇవి. సో కాబట్టి ఇలాంటి ఇంత ఎక్కువ పోస్టులు అనేటువంటి మళ్ళీ ఎప్పుడు కూడా రావు. సో కాబట్టి ఒక్కసారి పోస్ట్ ఫిల్ అయిందంటే మళ్ళీ ఈ రిటైర్డ్ అయ్యేంత వరకు ఈ పోస్ట్ అనేటువంటి ఉంటుంది. సో కాబట్టి మీరు ఎవరైతే ఈ యొక్క దీన్ని లైట్ తీసుకుంటున్నారో లైట్ తీసుకోకండి, ఓకేనా? దీన్ని చాలా సీరియస్గా తీసుకోండి. సో పేపర్ కూడా చాలా సింపుల్గానే ఇవ్వడం జరిగింది. సో ఒక Tire-1 Tire-2 పెట్టారు, కానీ Tire-1 అనేటటువంటిది సింపుల్గానే ఉంటుంది, Tire-2 కూడా సింపుల్గానే ఉంటుంది. సో ఎందుకంటే మీ సబ్జెక్టే కాబట్టి. సో కాబట్టి మీరు దానికి మీరు ప్రిపరేషన్ అనేటటువంటి స్టార్ట్ చేయండి, సీరియస్ తీసుకోండి, రైట్? సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క Tire-1కి సంబంధించిన కోచింగ్ అనేటటువంటి చాలామంది అడుగుతా ఉన్నారు, ఫోన్ చేస్తూ ఉన్నారు. Tire-1 coaching అనేటటువంటిది స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అది Tire-1కి సంబంధించిన కోచింగ్ అనేటటువంటిది మనకు 27th September రోజున స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకు ఫస్ట్ సబ్జెక్ట్ హిందీ అనేటటువంటిది హిందీతోనే స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి EMRS Tier-1 new batch అనేటటువంటిది మనకు 27th September రోజున స్టార్ట్ అవుతుంది ఈ బ్యాచ్, ఓకేనా? ఈ Tire-1 subject అన్ని సబ్జెక్టుల వారికి ఒకే రకమైన సిలబస్ ఉంది, దాదాపుగా అన్ని సబ్జెక్టుల వారికి ఒకే రకమైన సిలబస్ ఉన్నది కాబట్టి మీ అందరికీ కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఒక్క Tire-1 అనేటటువంటిది ఒకదానికి ప్రిపేర్ అయినట్లయితే టీజీటీ వాళ్ళు టీజీటీ ప్రిపేర్ అవ్వండి. అట్లాగే టీజీటీ అందరికీ కూడా హాస్టల్ వార్డెన్ అనేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి హాస్టల్ వార్డెన్ కూడా సేమ్ సిలబస్ కాబట్టి అది కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. అంటే 2-3 ఎగ్జామ్స్ వరకు రాసుకోవచ్చు. అట్లాగే బీకామ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు జూనియర్ అకౌంట్స్ రాసుకునే అవకాశం అనేటువంటిది ఉన్నది అన్నట్టు. సో కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా రాసుకోవచ్చు. సో కాబట్టి ఇది ఇక్కడ మల్టిపుల్ పోస్టులు అనేటటువంటిది మనం రాసుకునే అవకాశం అనేటటువంటిది ఉన్నది. కాబట్టి దీనికి మనము 27th September రోజున క్లాసెస్ అనేటటువంటి స్టార్ట్ అవుతున్నాయి Tire-1కి, ఓకేనా? దీనికి మనం ఏంటంటే మనకు కోచింగ్ అనేటటువంటిది ఉన్నది. ఇది offline mode and online mode రెండు మోడ్లలో మనము ఈ యొక్క కోచింగ్ అనేటువంటిది మన దగ్గర అవైలబుల్గా ఉన్నది. సో ఆన్లైన్ వచ్చేసి మనకి ఆన్లైన్ లైవ్ మెంటర్షిప్ అనేటటువంటిది ఉన్నది. సో లైవ్ మెంటర్షిప్ వచ్చేసి మనము స్టార్ట్ చేస్తా ఉన్నాం, 27th రోజు స్టార్ట్ అవుతుంది. అట్లాగే ఆఫ్లైన్ కూడా 27th రోజే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. సో దీనికోసం ఏంటంటే మనకు Yadadri Study Circle మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఆ యాప్లో మనకు ఆల్రెడీ మనము ఈ యొక్క కోర్స్ అనేటటువంటిది EMRS Tier 1 అనేటటువంటి కోర్స్ అనేటటువంటిది దాంట్లో పొందుపరిచాము. సో కాబట్టి మీరు అక్కడికి వెళ్ళేసి పేమెంట్ అనేది అక్కడ చేసుకునే అవకాశం అనేటటువంటిది ఉన్నది అన్నట్టు. అట్లాగే మనం చూసినట్లయితే ఈ టైర్ 1కి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటి దాదాపుగా అందరికీ సేమ్గా ఉన్నది. మనం ఇచ్చేటటువంటి కోచింగ్ ఏంటో ఇక్కడ మనం చెప్తా ఉన్నాము. ఇక్కడ జనరల్ అవేర్నెస్ సంబంధించినటువంటిది coaching, reasoning ability, quantitative aptitude, knowledge of ICT, so teaching aptitude, domain knowledge, అట్లాగే ఇక్కడ ఏబి రెండు ఉన్నాయి. సో అట్లాగే ఇక్కడ వచ్చి experimental activity based on pedagogy and case study based on questions, దానికి సంబంధించిన క్వశ్చన్స్. అట్లాగే NEP 2020, language competency test వచ్చేసి ఇంగ్లీషు, హిందీ, Telugu మూడింటికి సంబంధించిన కోచింగ్ అనేది ఉంటుంది. మొత్తం కోచింగ్ అనేటటువంటిది మనము EMRS Tier 1 అనేటటువంటిది ఇస్తున్నాము. ఈ సిలబస్ అనేటటువంటిది ఆల్ సబ్జెక్ట్ అందరికీ ఉన్నది ఈ సిలబస్. కాబట్టి ఇది టైర్ 1 సబ్జెక్టు. దీనికి మనము ఛార్జ్ చేస్తున్నాము, ఎంత ఛార్జ్ చేస్తున్నామని చెప్పేసి అంటే దాదాపుగా మనకు 8,000 ఆన్లైన్ లైవ్ అయితే 8,000కి ఇవ్వాలి. సో మనము దీన్ని ఓన్లీ 2,499 వరకు మాత్రమే ఇస్తున్నాము. మీరు దీన్ని ఏంటంటే ఇక్కడ ఈ ఫీ వచ్చేసి మనకు September 27th వరకే అవైలబుల్గా ఉంటుంది. సో ఈ ఫీజు 20, ఎందుకంటే ఆ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, ఓకేనా. సో మీరు 27th వరకు ఈ పేమెంట్ మీరు చేసుకొని ఉండండి, ఓకేనా. 27th నుంచి క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ అవుతాయి, రైట్. సో ఇది ఫీజు వచ్చేసి మనకి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 2,499. 27th తర్వాత, ఈ నెల 27th తర్వాత మళ్ళీ ఫీజెస్ అనేటటువంటి పెరుగుతాయండి, ఓకేనా. సో కాబట్టి మీరు ఇది తొందరగా మీరు ఈ ఫీజు అనేటటువంటి పే చేసుకోండి. ఇక్కడ ఆఫ్లైన్, ఆన్లైన్ లైవ్ మెంటర్షిప్ రెండు ఉన్నాయి. Classes starts from 27th September నుంచి స్టార్ట్ అవుతున్నాయి. హిందీ క్లాస్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, హిందీతోనే స్టార్ట్ చేస్తున్నాము. ఆన్లైన్ లైవ్ మెంటర్షిప్ కూడా కలదు. సో మీరు మన Yadadri Study Circle యాప్కి వెళ్ళేసి అక్కడ మీరు EMRS Tier 1 అనేటటువంటిది మీకు ఈ పోస్టర్ కనిపిస్తుంది మీకు, ఓకేనా. ఈ పోస్టర్ కనిపిస్తుంది, ఈ పోస్టర్ ఉన్నది మీరు అక్కడ పర్చేజ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ ఆల్ సబ్జెక్ట్ ఎవరైనా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సో ప్రిన్సిపల్స్ వాళ్ళు అట్లాగే TGT, PGT, librarian, music, art, craft, ఓకేనా. అట్లాగే junior account officers, hostel warden అందరికీ కూడా ఈ యొక్క టైర్ 1 కోచింగ్ అనేటటువంటి మన దగ్గర ఉన్నది. ఆఫ్లైన్ అయితేనేమో మన దగ్గర మన యాదాద్రి స్టడీ సర్కిల్లో ఎక్కడ అంటే మనకు దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్, హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ పక్కనే కోనార్క్ థియేటర్ ఉంటుంది. కోనార్క్ థియేటర్కి ఆపోజిట్లోనే మన బిల్డింగ్ ఉంటుంది. దాంట్లో థర్డ్ ఫ్లోర్లో, ఆ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో మన కోచింగ్ సెంటర్ అనేటటువంటి ఉంటుంది అన్నట్టు. మీరు ఇక్కడికి వచ్చేసి అడ్మిషన్ తీసుకోవచ్చు, లేదా 27th రోజు వచ్చేసి ఆ రోజు అడ్మిషన్ తీసుకొని క్లాసెస్ అనేవి వినొచ్చు మీరు.
ఓకేనా? సో కాబట్టి తొందరగా అడ్మిషన్ తీసుకోండి, దీన్ని సీరియస్గా తీసుకోండి, మీరు సీరియస్గా తీసుకొని ప్రిపేర్ అవ్వండి. ఇట్లా ఇన్ని పోస్టులు అనేటటువంటి మళ్ళీ రావు. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఈ సిలబస్ అనేటటువంటిది నెక్స్ట్ మీరు కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్ వస్తుంది, వాటికి కూడా సేమ్ ఇదే సిలబస్ అనేటటువంటిది ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో కాబట్టి మీరు అక్కడ కూడా ఈ సిలబస్ అనేటటువంటిది ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని మల్టిపుల్గా మీకు ఈ సిలబస్ కేవీఎస్ ఎన్విఎస్ ఉపయోగపడుతుంది. ఈ ఒక్కసారి కోచింగ్ తీసుకుంటే మీకు నెక్స్ట్ వచ్చేటటువంటి ఎగ్జామ్స్ కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నట్టు. Okay right. So కాబట్టి తొందరగా మీరు మన యాప్లోకి వెళ్ళేసి అక్కడ లైవ్ కావాలనుకున్న లైవ్లో అక్కడ పే చేసుకోండి, ఆఫ్లైన్లో వద్దాం అనుకున్న వాళ్ళు ఆఫ్లైన్లో రండి. బెటర్ then online కంటే ఆఫ్లైన్ బెటర్గా ఉంటుంది. సో కాబట్టి మీరు ఆఫ్లైన్లో రావడానికి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం మనము. ఓకేనా? ఎగ్జామ్స్ ఉంటాయి, టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ అంటే జనరల్ అవేర్నెస్ పైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, రీజనింగ్ అబిలిటీ పైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ పైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, ఐసీటీ పైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము, టీచింగ్ అప్టిట్యూడ్ పైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, వీటన్నిటిపైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. లాస్ట్ మళ్ళీ గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి. ఓకేనా? సో కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని వదిలిపెట్టుకోకండి. ఓకే రైట్. చాలామంది కూడా జాబులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. సో మంచి అవకాశం అనేది దొరికింది, దీన్ని పోగొట్టుకోకండి. ఓకేనా? సో దీని తర్వాత మళ్ళీ కూడా నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో కాబట్టి ఇది అక్కడ కూడా ఉపయోగపడుతుంది మీకు. రైట్, ఆల్ the best అందరికీ కూడా. 27th రోజు మనందరం కలుద్దాం. Okay right.